అప్పుడు బిల్లీ గ్రాహం గారు అన్నారట, అమెరికా ప్రెసిడెంట్ పదవి కన్నా చెప్పండి ఏ పదవి గొప్పదనుకుంటున్నాడు చెప్పండి ఆయన? సువార్తికుడి పదవి. ఇప్పుడు అమెరికా ప్రెసిడెంట్కి నన్ను రమ్మంటున్నారంటే చెప్పండి, నా దేవుడిచ్చిన స్థాయిని మీరు దిగి రమ్మంటున్నారు. మరో మాట అన్నాడు ఆయన, ఒకవేళ దేవుడు నాకు జ్ఞానం ఇచ్చి, ఆయుష్నిచ్చి, బలమునిచ్చి, వీటన్నిటిని ఇస్తే నా నాలెడ్జి, నా ఎనర్జీని, నా లైఫ్ని, ఈ అన్నిటిని ఉపయోగించకుండా నలుగురు శిష్యులు తయారు చేయడానికి ఇదంతా ఉపయోగిస్తాను తప్ప పాలిటిక్స్కి నా ఎనర్జీని పెట్టను అన్నాడు. డెడికేట్ అయిపోవాలన్నమాట, పూర్తిగా అప్పగించాలన్నాడు. పూర్తిగా వాళ్ళు మనకి, మనం వాళ్ళకి అప్పగించుకొని పూర్తిగా నేర్చుకోవాలి. ఆ నేర్చుకున్న తర్వాత సంపూర్ణమైన వ్యక్తులు తయారైనప్పుడు మనకి ఎంత నిండుగా ఉంటుందో. ఎస్, ఈ తమ్ముడు తయారయ్యాడు, ఈ తమ్ముడు తయారయ్యాడు, ఈ తల్లి తయారైంది, వీళ్ళు తయారయ్యారు, వీళ్ళు తయారయ్యారు, చాలు మనకేమైనా వీళ్ళ సంఘాన్ని చెప్పండి నడిపించేయగలరు, నలుగురిని తయారు చేయగలరు. అందుకే యేసు ప్రభువు వెళుతూ వెళుతూ చివరిని ఏమన్నాడు చూడండి, అపోస్తుల కార్యం మొదటి అధ్యాయం 8వ వచనం. అపోస్తుల కార్యం మొదటి అధ్యాయం 8వ వచనం ముగించేద్దాం. మొదటి అధ్యాయం 8వ వచనం. మీరు శక్తి నొందెదరు గనక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూ దిగంతాల వరకు నాకు సాక్షులయుందురని వారితో చెప్పెను. ఈ మాటలు చెప్పి వారు చూసుచుండగా ఆయన ఆరోహణమైన. ఎక్కడి వరకు సాక్ష్యంగా ఉండాలన్నట? భూదిగంతాల వరకు. భూదిగంతాల వరకు మీరు సువార్త చెబుతూనే ఉండాలి. చాలామంది ఏమంటున్నారంటే, నేను తప్పని అంటలేదు కానీ చాలామంది సువార్తకి దర్శనం వచ్చిందని చెప్పి సిటీల్లోకి వస్తుంది వాళ్ళకి దర్శనం. ఏంటో మరి అందరికీ హైదరాబాద్ వస్తుంది ఈ మధ్య. అందరూ గ్రేట్, అదే గ్రేట్ సిటీ అయిపోయింది కానీ అందరికీ హైదరాబాద్లోనే వస్తుంది దర్శనం. ఏంటో మరి హైదరాబాద్లో చాలా గ్రేట్ సిటీ అయిపోయింది కాబట్టి అందరికీ హైదరాబాద్ వస్తుంది. హైదరాబాద్ చుట్టూ సర్వేలో తేలింది, హైదరాబాద్ చుట్టూ సుమారు 2000 నుంచి 2500 గ్రామాలు ఉన్నాయంట సువార్త లేకుండా. ఇప్పటికీ మూఢనమ్మకాలు ఉన్నాయి. మొత్తం అవుటర్ రింగ్ రోడ్ ఉందా, అవుటర్ రింగ్ రోడ్డు బయటకు వెళ్ళిపోతే సుమారు 2000 నుంచి 2500 గ్రామాలు ఉన్నాయట. ఇప్పటికీ సువార్త అంటే తెలియదట. అక్కడ రాదు ఎవరికి దర్శనం, అందరికి సిటీ మధ్యలో వస్తుంది దర్శనం. యేసుప్రభు వారు ఏమన్నా తెలుసా, సర్వలోకానికి, పల్లెకి, పట్టణాలకి, దేశాలకి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడికి పోయి ఏం చేయాలి చెప్పండి? సువార్త చెప్పాలి. సువార్త చెప్తున్నప్పుడు ఆ సువార్త వెనకాల నీకు ఏ ఉద్దేశం ఉండాలి చెప్పండి? శిష్యులను తయారు చేయాలి. అలా తయారు చేసేటప్పుడు మనకు ఒక సహకారం ఉండాలట. ఆ సహకారం ఎవరో తెలుసా? పరిశుద్ధాత్మ. ఆ సహకారం ఎవరో తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన చెప్పాడు కదా చివరి వర్షంలో, సదాకాలము చెప్పండి మీతోనే ఉంటా. ఆ మాటకు అర్థం ఏంటండి? తెలిసి రాసాను తెలియక రాసాను ఆ పాట నాకు తెలియదు, కానీ తెలిసినా తెలియకపోయినా రాయాల్సింది మాత్రం రాశారు.
ఆ పాటలో మీనింగ్ మీకు తెలుసు. మనుషులు ఎప్పుడు చెప్పండి, ప్రభు చెప్తున్నాడు, వెళ్ళండి, మీతో ఎవరున్నా ఉండకపోయినా చెప్పండి, సదాకాలం చెప్పండి, నేనుంటాను, పరిశుద్ధాత్ముడు ఉంటాడు, శక్తి నొందండి, సర్వలోకానికి చెప్పండి, సువార్త చెప్పండి, సాక్ష్యం చెప్పండి. ఏమనంటే జీసస్ పుట్టాడు, జీవించాడు, మరణించాడు, తిరిగి లేచాడు, కొన్ని సంగతులు ఆయన నేర్పించాడు, దానికి ఒక గ్రంథం ఉంది, ఈ గ్రంథాన్ని నేర్చుకుని శిష్యులుగా తయారు చేయండి. ఆ నేర్పించడానికి మీ యొక్క ఎనర్జీని పెడతారో, మీ నాలెడ్జ్ని పెడతారో, మీ పవర్ని పెడతారో, ఎన్ని పెడతారో అన్నిటిని బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఆ భావజాలాన్ని శిష్యులకు నేర్పించండి. చివరి ఎగ్జాంపుల్, బిల్లీ గ్రాహం గారు తెలుసుగా, తెలిసినా తెలియకపోయినా తెలిసినట్టు చూడండి. బిల్లీ గ్రాహం గారు చనిపోయారు, గ్రేట్ ఎవాంజలిస్ట్ ఆయన. ఆ బ్యాచ్ మంచి ఆయన. ఆ గొప్ప పరిచారకుడు ఎవరైతే ఉన్నారో ఆయన మీటింగ్ పెడితే ఫుట్బాల్ స్టేడియంస్ నిండిపోయాయట. ఆయన మీటింగ్ పెడితేనట ఆల్టర్ కాల్ ఇస్తారు. ఆల్టర్ కాల్ అంటే తెలుసు కదా, ఆల్టర్ కాల్ అంటే ఏరో ఫోన్ నుంచి చేస్తారని కాదు, ఆల్టర్ కాల్ అంటే పిలుస్తారు. వాక్యం అంతా చెప్పిన తర్వాత ఆల్టర్ కాల్ అంటే నేను మెసేజ్ అయిపోయిన తర్వాత ఆ మెసేజ్ అంతటిని ప్రేయర్లోకి తీసుకొస్తాను చూసారా. ఈ రాత్రి నీకు ఈ మెసేజ్ అర్థమైతే, దేవుడు నీతో మాట్లాడితే, ప్రభు నేరుగా నేను టచ్ చేస్తే రా, ముందుకు రా, దేవుడు నేను పిలుస్తున్నాడు. దాన్ని ఆల్టర్ కాల్ అంటారు. దాన్ని ఈ ఆల్టర్ కాల్ బిల్లీ గ్రాహం గారు ఇచ్చినప్పుడట లక్షల మంది అలా బాప్టిజం తీసుకున్నారంటే వచ్చి అలా బాప్టిజం తీసేసుకునేవారు. అలా లక్షల మంది వందల మంది బాప్టిజం తీసుకుంటే ఈ కన్ను ఈయన చేస్తున్న పరిచర్ని అనేక మంది చూడడమే కాదు, రాజకీయ నాయకులు కూడా చూశారు. అమెరికా రాజకీయ వ్యవస్థ చూసేమందంటే బిల్లీ గ్రాహం గారితో మేము ఎలాగైనా మాట్లాడాలని చెప్పి బిల్లీ గ్రాహం గారి దగ్గరకు వచ్చారు. వచ్చి మాట్లాడుతున్నారు, మాట్లాడి ఒక మాట అన్నారు. ప్రతిపక్షం వచ్చారు, అధికారం వచ్చారు, ఒక మాట అన్నారు బిల్లీ గ్రాహం గారితో. బిల్లీ గ్రాహం గారు మీకు విషయం చెప్పాలి, మీరు నిలబడి ప్రసంగం చేస్తే మిలియన్ మిలియన్ పీపుల్స్ జీసస్ని చూస్తున్నారు. మీరు కూర్చోమంటే కూర్చుంటున్నారు, లెగమంటే లెగుస్తున్నారు. అమెరికా పీపుల్స్ అందరినీ మీ వర్డ్తో మీరు అలా కట్టుబడేస్తున్నారు. మీరు ఏమనుకున్నా అనుకోకపోయినా మీలాంటి వారు అమెరికా రాజకీయాల్లోకి వస్తే ప్రతిపక్షం కూడా మీకు ఉండదు. మీలాంటి వారు వైట్ హౌస్లో నిలబడి దేవుని మాట చేత మన గవర్నమెంట్ మీరు ఫామ్ చేస్తే అమెరికా గవర్నమెంట్ ఒక న్యూ వరవడి తీసుకుంటుంది. మీరేమంటారు? దయచేసి మీరు పాలిటిక్స్లోకి వస్తారని బిల్లీ గ్రాహం గారు గొప్ప ఆఫర్ ఇచ్చారు. ఎవరు? ప్రతిపక్షము అధికారం కూడా ఇద్దరు కలిసి గొప్ప ఆఫర్ ఇచ్చారు. ఒక్కసారి మీరు ఊ అనండి, మళ్ళీ మీకు వ్యతిరేకమైన పార్టీ ఉండదు, డిపాజిట్లకు నిలబడ్డానికి కూడా ఒక పార్టీ కూడా ఉండదు. అన్ని పార్టీలు మీకు సపోర్ట్ ఇస్తాయి, ప్రత్యక్షంగా పరోక్షంగా అందరూ మీకు సపోర్ట్ ఇస్తాం, దయచేసి రండి అంటే అప్పుడు బిల్లీ గ్రాహం గారు అన్నారట, నన్ను దిగిరమ్మంటున్నారా అన్నాడు అంట. ఆ మాటకు అర్థం ఏంటండి? నన్ను దిగిరమ్మంటున్నారంటే అర్థం ఏంటి చెప్తున్నా? అమెరికా ప్రెసిడెంట్ పదవి కన్నా చెప్పండి ఏ పదవి గొప్పదనుకుంటున్నాడు చెప్పండి ఆయన? సువార్తికుడి పదవి. ఇప్పుడు అమెరికా ప్రెసిడెంట్కి నన్ను రమ్మంటున్నారంటే చెప్పండి, నా దేవుడిచ్చిన స్థాయిని మీరు దిగిరమ్మంటున్నాడు. మరో మాట అన్నాడు ఆయన, ఒకవేళ దేవుడు నాకు జ్ఞానం ఇచ్చి, ఆయుష్నిచ్చి, బలమునిచ్చి, వీటన్నిటిని ఇస్తే నా నాలెడ్జి, నా ఎనర్జీని, నా లైఫ్ని, ఈ అన్నిటిని ఉపయోగించి ఒక నలుగురు శిష్యులు తయారు చేయడానికి ఇదంతా ఉపయోగిస్తాను తప్ప పాలిటిక్స్కి నా ఎనర్జీని పెట్టను అన్నాడు. అది శిష్యరికం అంటే గుర్తుపెట్టుకో. ఒక సేవకుడికి అర్థం కావాల్సింది చెప్పినా, మనం చదివేది మన కొరకే కాదు చెప్పండి, ఇతరుల కొరకు చదవాలి, వాళ్ళకి నేర్పించాలి. భయ నా శక్తి నా కొరకే కాదు, ఇతరులకు ఉపయోగపడేలా నా శక్తిని నేను ఉపయోగించాలి. నా జ్ఞానాన్ని, నా ఔన్నత్యాన్ని, నా ధనాన్ని, ప్రతి దాన్ని చచ్చిపోయే లోపు వందల మంది తయారు చేస్తున్నది కానీ సంపూర్ణమైన చెప్పండి ఒక నలుగురు మనుషులు తయారు చేయాలి. అప్పుడు వాళ్ళకి నేను చెప్పాలి, ఇక నేను వెళ్తున్నాను, మిగిలిన పని చెప్పండి మీరు చేయండి. పౌలు గారు చనిపోతూ చనిపోతూ లూకా గారు కానీ తిమోతికి కానీ ఒక మాట అన్నాడు, ఇక నేను వెళుతున్నాను, మంచి పోరాటం పోరాడితిని, నా పరుగు కాడముట్టించింది, ఇక నీతి కిరీటం నా కొరకు ఉంచబడి ఉన్నది, నేను ఇక వెళుతున్నాను తిమోతి, నేను వెళుతున్నాను లూకా, మార్కు నేను వెళుతున్నాను, ఇక మిగిలిన మినిస్ట్రీని చెప్పండి మీరే చేయండి. కలుద్దాం, మళ్ళీ అక్కడ కలుద్దాం, ఎక్కడ ఆ ప్యారడైజ్లో కలుద్దాం. భూమి మీద ఉన్నంతకాలం నమ్మకమైన పరిచర్య చేయండి. నా కొరకు జీవ కిరీటం ఉంది, నా కొరకు కాదు, నాలా కష్టపడి మీ అందరికి కూడా ఉంటుందని శిష్యులను తయారు చేసి చచ్చిపోయాడు. 5,000 మందిని తెచ్చానండి, 10,000 మంది తెచ్చానండి, ఇవి లెక్కల్లోకి రావండి. ఓ నలుగురు తయారు చేశానండి, మా సంఘంలో నేర్చుకున్న నలుగురు ఉన్నారండి. ఇది ఏ సేవకుడైతే చెప్పుకుంటాడో, ఏ సంఘాల్లో అయితే మీరు ఉంటారో, ఏ సంఘం దగ్గర ఇలాంటి సౌండ్స్ వినబడుతున్నాయో ఆ సంఘంలో ఉండండి, మీకు మంచిది, వాళ్ళకే మంచిది. మీరు నేర్చుకోండి, మీకు మంచిది, వాళ్ళకే మంచిది. ఇలాంటి సంఘాలకి వెళ్ళడానికి నేర్చుకోండి. ప్రసంగాలు మాత్రమే విని వచ్చేయకండి, వాక్యాలు నేర్పించే సంఘాలతో కూడా సహవాసం కలిగి ఉండండి. రేపు పొద్దున్న దేవుడు అడిగేది ఏదైనా ఉంది అంటే ఏమి నేర్చుకున్నావు అని అడుగుతారు. అంటే నేర్చుకుందాం అనుకున్నాను ప్రభువా, ఈ లోపల ఏదో నొప్పుకుంది, చూసేసరికి ఇలా వస్తాను ప్రభువా అంటే నాకు తెలుసు రా అంట. గుర్తుపెట్టుకోండి, మీ హార్ట్ స్ట్రోకులు రాకముందే, మీకు షుగర్లు బీపీలు రాకముందే 4 ముక్కలు చెప్పండి, నేర్చుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మొక్కలు.